మనం ఫస్ట్ వీడియోలో వడి బియ్యం కావాల్సిన సామాన్లు చూసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వడి బియ్యం ఎలా పెట్టాలనేది నేర్చుకుందాం అనమాట. ముందుగా మనం ఎవరికైతే వడి బియ్యం పెడుతున్నామో వాళ్ళకి వాళ్ళకు ఒక సాప వేసి సాప మీద కూర్చోమని చెప్పి పసుపు కుంకుమ అన్నీ ఇచ్చేసి ఆ తర్వాత వాళ్ళ కాళ్ళకు పసుపు పూయాలి ఫ్రెండ్స్. బాగా పచ్చగా పూయాలి, గ్యాప్స్ కూడా లేకుండా అన్ని ఎగ్జిట్స్ మొత్తం చూసుకొని బాగా పూయాలన్నమాట ఫ్రెండ్స్. ఆ తర్వాత కొంచెం వాటర్ <laughs> ఎక్కువైపోయాయని వాటర్ వేసుకున్నాను నేను. అది వాటర్ ఎక్కువైపోయాయని పసుపు వేసుకున్నాను. ఓకే, ఆ తర్వాత పూలు కూడా ఇవ్వాలి ఫ్రెండ్స్ ఇవి పెట్టుకోవడానికి. ఆ తర్వాత ఉత్త కడుపుని ఏమి ఇవ్వకూడదు కదా ఫ్రెండ్స్, అందువల్ల అందుకోసమని పాలు కొంచెం ఇచ్చానమాట ఫ్రెండ్స్, పాలు తాగమని చెప్పేసి. ఆ తర్వాత పాలు అయిపోయిన తర్వాత మనము ఈ తాంబూలం వేసుకుంటాం కదా ఫ్రెండ్స్. తాంబూలం ఐడియా ఉంది కదా మీకు. తాంబూలం అంటే తమలపాకు, ఈ అవే వక్క పలుకులు అన్నీ వేసి దాంట్లో వేసి పెట్టింటాం అనమాట ఫ్రెండ్స్. అవన్నీ అది కూడా ఇస్తామన్నమాట. అది మనం వడిబియ్యం పెట్టుకునేంత వరకు అది నోట్లోనే ఉంచుకోవాలన్నమాట ఫ్రెండ్స్. దానికంటే ముందు వాటర్ కొంచెం తాగేసి అది నోట్లో వేసుకుంటుంది అనమాట ఆ పాప. తర్వాత అయితే అది నోట్లో వేసేసుకున్న తర్వాత మనము ఆ శారీ కొంచెం పెద్దదిగా తీసుకోమని చెప్పి శారీలో పసుపు కుంకుమ అన్నీ మనం వడ్డించాలన్నమాట ఫ్రెండ్స్. అందులో వడ్డించిన తర్వాత మనం వడిబియ్యంలో అప్పుడు అన్నీ పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, మీరు కూడా అప్పుడు చూసారు కదా. వడిబియ్యంలో పెట్టుకున్నవన్నీ బ్లౌజులు, ఫ్రూట్స్, ఆ తర్వాత కొబ్బరి, తర్వాత బెల్లము, వక్కలు అన్నీ పెట్టాం కదా ఫ్రెండ్స్. అవన్నీ తన ఒళ్ళో బాగా భద్రంగా పెట్టాలన్నమాట కదా ఫ్రెండ్స్. మనం రెండు చేతులతో భద్రంగా పట్టుకొని నీట్గా ఇవ్వాలన్నమాట ఫ్రెండ్స్. ఓకే, మే నేను పెడుతున్న విధంగా కింద పారేయద్దండి. ఓకే, నాకైతే కొంచెం జారిపోయింది, అయితే మీరు అలా జారకుండా చూసుకోండి. ఓకే, అలా అన్నీ కొన్ని కొన్ని వేసుకొని అలా భద్రంగా పట్టుకోమని చెప్పి గ్రిప్గా ఒళ్ళో అనేది పెట్టాలన్నమాట ఫ్రెండ్స్. మనము అలాగా చూడండి, అలా పెట్టాలన్నమాట. అలా పెట్టి అలాగా త్రీ టైమ్స్ పెట్టాలి ఫ్రెండ్స్ మనము. మనం త్రీ టైమ్స్ పెట్టిన తర్వాత సెకండ్ టైం పెడుతున్నాను. ఏం పెట్టాలో నాకే అర్థం కాలేదు. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తుంటే కన్ఫ్యూజ్లో ఉన్నాను ఫ్రెండ్స్ చాలా. సెకండ్ టైం పెట్టేశాను. మా పెద్దమ్మ, మా అత్త వాళ్ళు అందరూ కన్ఫ్యూజ్. త్రీ టైమ్స్ కూడా అయిపోయింది. నెక్స్ట్ అయితే మా పెద్దమ్మ వచ్చింది ఫ్రెండ్స్, ఆమె కూడా పెడుతుంది. అట్లా ఫైవ్ మెంబర్స్ పెట్టాలన్నమాట ఫ్రెండ్స్. ఆమె పెట్టిన తర్వాత మా అత్తగారు కూడా వచ్చారు, మా చిన్నత్తగారు, ఆమె కూడా పెట్టేశారు. నెక్స్ట్ అయితే ఇంకా వేరే వాళ్ళు ఎవరో వస్తారు, మా వదిన వాళ్ళు వచ్చారు, మా వదిన కూడా పెట్టింది ఫ్రెండ్స్. అలాగే అనమాట, అప్పుడులాగే నేను పెట్టినట్లే అన్నీ పెట్టేసి పెట్టేస్తారనమాట ఫ్రెండ్స్. ఆమె అయితే కుంకుమ పెట్టి అన్నీ చేసింది. నెక్స్ట్ అయితే మనం కుంకుమ మళ్ళీ పెడుతుంది అమ్మ. ఏందో ఫ్రెండ్స్, కొంతమంది బాగా ఫార్మాలిటీస్ పాటిస్తారు. తర్వాత మళ్ళీ పసుపు కుంకుమ కూడా మనకి ఇష్టమైతే వడ్డించవచ్చు, వడ్డిస్తే చాలా మంచిది. మా వదిన వడ్డిస్తున్నట్లుగా వడ్డించాలన్నమాట ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ మా అక్కగారు వస్తారు ఫ్రెండ్స్. మా అక్క వస్తారు, ఇంకా రాలేదనమాట. అక్కని పిలుస్తాను నేను వెనక నుంచి, అక్క ఇంకా రాలేదు. అక్క వస్తుందని వెయిట్ చేస్తున్నా. మా వదిన అంత లోపల పెడుతుంది. లాస్ట్లో ఎవరైతే పెడతారో మనం లాస్ట్లో వాళ్ళ ఒడిలో వేసుకున్న బియ్యంని త్రీ టైమ్స్ తీసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. అలాగా వేసేసి మళ్ళీ తీసుకోవాలి, అలాగ వేసేసి మళ్ళీ తీసుకోవాలన్నమాట. అలా త్రీ టైమ్స్ తీసుకున్న తర్వాత కొంచెం బియ్యము ఒక ఒక్కని తీసుకొని మన ఫ్లోర్కి పైకి ఎగరేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మా వదిన ఎగరేస్తుంది చూడండి, ఒక్క ఎతుకుతుంది, దొరకలేదు, దొరికేసింది. అలాగా అలా పైకి ఇసిరేయాలి ఫ్రెండ్స్. వదిన చూస్తుంది ఎక్కడ వేయాలి అని. పడాయి, అదిగోండి పడాయి.